ఇంట్లో ఆడపిల్ల ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని తప్పక చూడండి. ఈ వీడియోని చూస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు జరిగేది ఇదే అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. ప్రస్తుతం రోజుల్లో కూడా టెక్నాలజీ ఎంత పెరిగినా చాలా చోట్ల ఆడపిల్ల పుట్టిందని భార్యను వదిలేయటం, ఆడపిల్లను చంపేయటం మనం చూస్తూనే ఉన్నాము. మగపిల్లవాడు పుడితే ఏదో అదృష్టమని, ఆడపిల్ల పుడితే అరిష్టమని భావించేవారు మన సమాజంలో చాలామంది ఉన్నారు. ఆడపిల్ల పుడితే అసలు ఈ ఆలోచన ఎందుకు వస్తుంది? ఇంట్లో ఆడపిల్ల పుడితే లక్ష్మీదేవి పుట్టిందని మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. ఇది నిజమేనా? ఎందుకు అలా చెప్పారు? అసలు ఎవరికి అంటే ఎవరి ఇంట్లో ఆడపిల్ల పుడుతుంది అనే విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఇలాంటి పనులు అంటే ఎలాంటి పనులు చేయటం వలన వారి ఇంటికి కూతురు వలన సంపాదన పెరుగుతుందనేది కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాము. అర్జునుడు శ్రీకృష్ణుడు అంటే అర్జునుడు శ్రీకృష్ణుడిని అడుగుతున్నాడనమాట. అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడికి ఇలా చెప్పారు. ఏంటంటే కనుకనండి, ఎవరి ఇంట్లో అయితే కూతురు పుడుతుందో వారు తమ పూర్వజన్మలో ఎన్నో పుణ్యాలు కార్యక్రమాలు చేసి పుణ్యం సంపాదించి ఉంటారు. వారికి మాత్రమే తర్వాత జన్మలో ఏంటంటే ఆడపిల్లను పొందే అదృష్టం ఉంటుందన్నమాట. అలాగే కాకుండా ఆడపిల్లను కనే అదృష్టం వారికి కలుగుతుంది. అలాగే కాకుండా ఆడపిల్లకు తల్లిదండ్రులుగా కూడా ఉండే అదృష్టాన్ని వీరు దక్కించుకుంటారని మనకు చెప్పడం జరుగుతుంది. వారి ఇంటికి సకల సంపదలు దక్కుతాయి. అలాగే వారి ఇంట్లో లక్ష్మీదేవి ఎల్లప్పుడూ ఉంటుంది. ఎవరైతే కూతుర్ని పెంచగలిగే సామర్థ్యం ఉంటుందో వారికి మాత్రమే కూతుర్ని ఆ భగవంతుడు ప్రసాదిస్తాడని కృష్ణుడు అర్జునికి వివరించాడు. సాధారణంగా మనం మన ఇంట్లో ఆడపిల్ల పుట్టినప్పుడు అంటే ఆ పిల్లలు పుట్టినప్పుడు కానీ, లేదంటే మనకి ఏ పిల్ల అంటే ఏ పిల్లవాడు పుట్టినా సరేనండి, పుట్టినప్పుడు వారి పుట్టిన తేదీ సమయాన్ని బట్టి వారికి జాతకం రాయించటం చేసుకుంటూ ఉంటాము. ఈ జాతకం ద్వారా వారి భవిష్యత్తు ఎలా ఉంటుంది అనే విషయాల గురించి పండితులు చెబుతారు. అదేవిధంగా వారు జన్మించిన వారము అనగా సోమవారము నుంచి ఆదివారము వరకు ఏ రాశిలో జన్మించిన వారికి వ్యక్తిగత ఏ విధంగా ఉంటుంది, వారు ఎలాంటి స్వభావాన్ని కలిగి ఉంటారో ఇక్కడ మనం తెలుసుకుందాము. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆదివారం జన్మించిన వారు ఎంతో తెలివైన వారు. వీరికి జ్ఞాపక శక్తి ఎక్కువగా ఉంటుందండి. ఎంతో అద్భుతంగా అంటే అద్భుతంగా ఉంటుందన్నమాట. ఏదైనా ఒక విషయంపై దృష్టి సాధించి వారు ఖచ్చితంగా గెలవగలుగుతారన్నమాట. ఓటమిని ఏమాత్రం అంగీకరించరు. ఎన్ని కష్టాలు ఎదురైనా సరే వారు అనుకున్నది సాధిస్తారని చెప్పొచ్చు. ఈ క్రమంలోనే కొన్ని విషయాల్లో మొండి పట్టుదలతో ఏంటంటే వివరించడం వలన కొన్ని సమస్యలను అంటే కొని తెచ్చుకుంటారు. సోమవారం జన్మించిన వారు ఎక్కువగా ఆలోచనలు చేస్తూ అధిక మానసిక ఒత్తిడికి గురవుతూ ఉంటారు. సోమవారం జన్మించిన వారు ఎక్కువగా ఏంటంటే పాజిటివ్గా ఉంటారనమాట. వీరు ఎల్లప్పుడూ కూడా మానసిక ఒత్తిడికి లోనవుతూ ఉంటారు. మంగళవారం అంటే ఆంజనేయ స్వామికి చాలా ఇష్టమైన రోజు కదా. ఈ రోజు అంటే ఏంటంటే కనుకనండి ఎంతో ఇష్టమైన రోజుగా భావిస్తారు. ఈ రోజు జన్మించిన వారు హనుమంతుడిలాగా ఉదారంగా ఉంటారు. అవసరమైన వారికి ఎంతైనా సరేనండి సహాయం చేయడానికి సిద్ధపడతారు. అయితే వీరికి కోపం చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఒక వీరి స్వభావం గురించి మాట్లాడితే ఏంటంటే చాలా అంటే చాలా అమాయకంగా కనిపిస్తారు, కానీ వీరికి మాత్రం ధైర్యం ఎక్కువగా ఉంటుంది. మంగళవారం జన్మించిన వారిలో ధైర్య సాహసాలు ఎక్కువగా ఉంటాయి. వీరు తరచూ చిన్న చిన్న వివాదాలకు గురవుతూ ఉంటారు. వైవాహిక జీవితంలో కూడా కొన్ని ఒడిదుడుకులు ఎదురైనప్పటికీ కూడా చక్కగా ఉండగలుగుతారనమాట. బుధవారం పుట్టిన వారు ఎంతో చురుకుగా ఆలోచిస్తూ అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు. బుధవారం జన్మించిన వారు ఏ విషయం వారి మనసులో పెట్టుకోకుండా, ఒకే విషయం గురించి పదే పదే ఆలోచించకుండా అన్ని విషయాల గురించి ఆలోచించి చక్కగా ఉండగలుగుతారనమాట. గురువారం జన్మించిన వారిలో జ్ఞానం మాటకారితనం ఎక్కువగా ఉంటుంది. అందుకే టీచర్లు, లాయర్లుగా ఏంటంటే ఎదుగుతూ ఉంటారు గురువారం అంటే పుట్టినవారు. గురువారం పుట్టిన వారిని అదృష్టవంతులుగా కూడా భావిస్తూ ఉంటారనమాట. వీరి జీవితంలో ఎప్పుడు కూడా డబ్బుకు కొరత అనేది అస్సలు రాదనమాట. శుక్రవారం పుట్టిన వారికి ఆకర్షణ గుణం ఎక్కువగా ఉంటుంది. వీరికి డబ్బు ఏ మాత్రం లెక్క అనేదే ఉండదనమాట. ఎంత పడితే అంత ఖర్చు పెడుతూనే ఉంటారు. అదే శుక్రవారం ఆడపిల్ల పుడితే లక్ష్మీదేవి పుట్టింది అని చెబుతూ ఉంటారు. శుక్రవారం పుట్టినవారు ఆడపిల్ల పుడితే మహా అదృష్టమని భావిస్తూ ఉంటారు. అలాగే కాకుండా శుక్రవారం పుడితే చాలా మంచిదనమాట. అలానే వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక శనివారం జన్మించిన వారి వీరి జీవితంలో ఒక మెట్టు ఎక్కుతూ విజయాన్ని అందుకుంటూ ఉంటారు. వీరి జీవితంలో కష్టాలు ఎదురైనప్పటికీ కూడా మొండి ధైర్యంతో ఆ కష్టాలను ఎదుర్కొంటూ ఉంటారనమాట. అందరికీ ఎంతో నమ్మకంగా ఉంటూ ఉంటారు. శనివారం పుట్టిన వారితో స్నేహం చేయటం ఎంతో మంచిది. ఒకసారి స్వామి వివేకానంద ఏంటంటే కనుక వైష్ణవదేవి ఆలయం మెట్ల మీద వెళుతున్నారనమాట. అప్పుడు ఆయన పక్కనే అండి ఒక రైతు తన కూతుర్ని భుజం మీద కూర్చోబెట్టుకొని మెట్లు ఎక్కుతున్నాడు. అది చూసిన వివేకానంద అతన్ని అడిగాడనమాట, ఎందుకు మీరు మీ కూతుర్ని భారాన్ని మోస్తున్నారు అని. అప్పుడు రైతు, కూతురు ఎప్పుడూ తండ్రికి భారం కాదు, వారు తమ భుజాలపై ఉంటే ప్రతి భారం చాలా తెలివిగా వెళ్ళిపోతుంది. కూతురు ఎప్పుడూ డబ్బు కోసం చూడదు, కేవలం గౌరవం కోసం మాత్రమే చూస్తుందని చెబుతాడు. పురాణాల ప్రకారం ఎవరైతే చనిపోయి ముందు స్త్రీని తలుచుకుంటూ చనిపోతారో వారు స్త్రీలుగా జన్మిస్తారని గ్రంథాలు చెబుతున్నాయి. ఎవరింట్లో అయితే ఆడపిల్ల పుడుతుందో వారి ఇల్లు అదృష్టానికి నిలయమని పండితులు చెబుతున్నారు. అబద్ధం చెబితే ఆడపిల్ల పుడుతుందని ఎందుకంటారు అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ సామెత పాత రోజులకు సంబంధించింది. మన దేశంలో ఆడపిల్లల పరిస్థితి అంటే తెలిసిందే కదా. ఇప్పటికీ కూడా ఆడపిల్లలు పుడితే భారమని భావిస్తారు. ఆడపిల్లకు పెళ్లి చేసి అత్తారింటికి అంటే పంపించాలంటే ఒక నరకంగా అంటే చాలామంది చూస్తూ ఉంటారు. అదే మగపిల్లవాడి కోసం అయితే చాలామంది కూడా అండి మగపిల్లవాడు పుడితే చాలా అంటే ఎగిరి గంతులు వేస్తూ ఉంటారు. కానీ ఆడపిల్ల ఏంటంటే కనుకనండి ఎప్పుడూ ఆడపిల్ల అంటే భారం కాదు. అబద్ధాలు చెబితే నిజంగా ఆడపిల్ల పుడుతుందా అంటే ఇది ఉట్టి నమ్మకమే అని మనకు శాస్త్రం చెబుతుంది. అబద్ధం అంటే తప్పంటే జనాలు అంటే విమర్శిస్తూ ఉంటారు కాబట్టి చాలా వరకు కూడా నమ్మరు కదండి. అబద్ధం చెబితే ఆడపిల్ల పుడుతుందని ఒక సామెతగా చెప్పబడింది. కానీ అబద్ధం చెబితే నిజంగా ఆడపిల్ల పుడుతుంది అన్నది మాత్రం ఎక్కడా కూడా సైంటిఫిక్గా ప్రూఫ్ అనేది లేదనమాట. ఆడపిల్ల అనేది ఎప్పుడు కూడండి మనం ఈ జన్మలో కానీ ఏ జన్మలో ఉన్నా సరేనండి గుర్తుపెట్టుకోండి, ఆడపిల్ల ఉన్న ఇంట్లో ఏంటంటే లక్ష్మీ కళ ఉట్టి విడుస్తుందన్నమాట. ఆ ఇంట్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి తీరుతుంది, కొలువై తీరుతుందన్నమాట. ఆ ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. ఆడపిల్ల ఆ ఇంట్లో ఎంత బాగా పెరగగలుగుతుందో ఆ ఇంటికి సంపాదన అంత బాగా అంటే పెరుగుతూ వస్తుందన్నమాట. మనం కొన్ని చోట్ల గమనిస్తూ ఉంటాము, మాకు ఆడపిల్ల పుట్టినప్పటి నుంచి బాగుందండి, మాకు లక్ష్మీదేవి మా ఇంటికి వచ్చిందని చాలామంది చెబుతూ ఉంటారు కదా. మనం చూస్తూ ఉంటాం కొన్ని సిచ్యువేషన్స్లో, కొన్ని అంటే సంఘటనలు ఏంటంటే మన ఇంటి ఆడపిల్లకు అంటే మనం ఏంటంటే మన ఇంటి ఆడపిల్లని మనం లక్ష్మీదేవి రూపంగా భావించబడుతుంది. మన ఇంటి ఆడపిల్లను మనం చాలా చక్కగా చూసుకుంటాము. కొంతమందికి ఆడపిల్లలంటే చాలా ఇష్టం ఉంటుంది కదా, వారికి మాత్రం భగవంతుడు ఆడపిల్లని అస్సలు ఇవ్వడండి, మగపిల్లలనే ఇస్తూ ఉంటాడనమాట. ఆడపిల్లల్ని అంటే చూసుకోవాలి, ఆడపిల్లలకి జడ వేయాలని కొంతమంది తల్లులకు మనం చూస్తూ ఉంటాం, చాలా ఇష్టం ఉంటుంది. అబ్బా మాకు ఆడపిల్ల ఉంటే మేము ఇలా పెట్టుకునేవారం, మాకు ఆడపిల్ల ఉంటే మేము అలా పెట్టుకునేవారం అని కలలు కంటారు కదా. వారికి మాత్రం భగవంతుడు ఎప్పుడు కూడా ఇవ్వడనమాట ఆడపిల్లని. ఎప్పుడైతే మగపిల్లని ద్వేషిస్తారో వారికి మాత్రం ఆడపిల్లల్ని అసలు ఇవ్వడు. అంటే అలాంటి వాళ్ళకి ఆడపిల్లల్ని ఇస్తాడనమాట. ఆడపిల్లలు కావాలని అనుకునే వారికి మగపిల్లల్ని ఇస్తాడు, మగపిల్లలు కావాలనుకునే వారికి ఆడపిల్లలు ఇస్తారని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి ఎప్పుడు కూడా ఆడపిల్ల భారమని అస్సలు భావించకండి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక దాన ధర్మాలు చేయటం, ఆడపిల్లను ఒక లక్ష్మీదేవిగా భావించుకోవటం, ఆడపిల్లను తిట్టడం, ఆడపిల్ల పుట్టిందని కోపగించుకోవటం ఇలాంటివి చేయకూడదు. అలాంటివి చేస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువు తీరదు. ఆడపిల్ల అంటే లక్ష్మీ రూపము, ఆడపిల్ల అంటే లక్ష్మీదేవిగా భావించబడుతుంది. ఆడపిల్ల లక్ష్మీదేవి యొక్క స్థానాన్ని తీసుకుని పుడుతుంది కాబట్టి లక్ష్మీదేవి పుట్టిందని చాలామంది నమ్ముతూ ఉంటారు. ఇక ఆడపిల్ల శుక్రవారం పుడితే వారికి ఐశ్వర్యం బాగా పెరుగుతుందన్నమాట, చక్కటి అభివృద్ధి ఉంటుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి సాక్షాత్తు వారి ఇంటికి వచ్చినట్టు కూడా ఒక భావన అనేది ఉంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. ఆడపిల్లని ఎప్పుడు కూడండి విసిగించుకో అంటే తిట్టడం ఇలాంటివి చేయకూడదు. ఆడపిల్లని మనం పెద్ద పెద్ద మాటలు కూడా తిట్టకూడదనమాట. ఎందుకంటే ఆడపిల్ల దేవత రూపంతో అంటే పుడుతుందన్నమాట. ఎలా ఉన్నా సరేనండి ఆడపిల్ల లక్ష్మీ రూపం కాబట్టి ఆడపిల్ల లక్ష్మీదేవిగా మనం భావించాలి కానీ ద్వేషించకూడదు. ఇంట్లో ఆడపిల్లలు అంటే తిరుగుతూ ఉంటే ఆ ఇంట్లో కళ వేరే ఉంటుంది. అదే మగపిల్లలు ఉన్న ఇంట్లో ఆడపిల్ల లేకపోతే ఎంత బోసిగా ఉంటుందో మనకు తెలిసిందే కదా. కాబట్టి ఇంట్లో ఆడపిల్ల ఉండటం చాలా మంచిది. కానీ ఆడపిల్ల భగవంతుడు ఎవరైతే పెంచి పెద్ద చేసి వారిని వేరే వారింటికి పంపించేంత ధైర్యం ఉంటుందో వాడికి మాత్రమే దేవుడు ఆడపిల్లని ప్రసాదిస్తాడనమాట. అదే ఎవరికైతే ఆడపిల్లను అంటే కనిపించే స్తోమత లేకుండా వారికి అంటే వేరే వాళ్ళ ఇంటికి పంపించేంత ధైర్యం లేకపోయి ఉంటారు కదా, వారికి ఆడపిల్లల్ని దేవుడు ఇవ్వడని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఆడపిల్ల పుడితే లక్ష్మీదేవి పుట్టిందని భావించండి, కానీ ద్వేషించకండి. ఆడపిల్ల లక్ష్మీదేవి యొక్క రూపంగా పరిగణించబడుతుందని శాస్త్రంలో రాయబడింది.